ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, గడిచిన ఉదయకాలం అంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత పాపులంగా దోషులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు, సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు తండ్రి. అయ్యా, కొనిపోబడ్డారు దేవా. వారికంటే మేము గొప్పవారిమి కాదయ్యా, మంచివారము కాము దేవా. అయ్యా, ఎందుకు పనికిరాని వారము అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పాడైపోయిన స్థలములను కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంతులేని దానిని కుమారుల సంతోషము గల తల్లిగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తప్పిపోయిన దానిని వెదకువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అరణ్యమును నీటి మడుగుగా మార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గాయపడిన దానిని కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గురుడ్డి వారి కన్నులు తెరవజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరికీ ఉపకారిగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దాగుచోటు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాడైపోయిన స్థలములలో చెట్లను నాటువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారికి ఆహారము దయచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారికి ఆహారము ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను ప్రేమించు వారినందరినీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు నిజముగా మొరపెట్టు వారికందరికీ సమీపముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇత్తడి తలుపులను పగులగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇనుప గడియలను విడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నాకిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేమును కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇల్లు కట్టించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పట్టణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు ఎంతో మంది మిమ్మల్ని స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు. మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించినారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. అయ్యా, మా మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. మీరే మమ్మను దీవించమని, భద్రపరచమని, కాపాడమని, అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మీ నీతిని, మీ రాజ్యమును వెతికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. నిత్యము మిమ్మల్ని స్తుతించే వారిమిగా మేముండునట్లుగా సహాయం చెయ్యండి అయ్యా. మా పరిస్థితులు ఏమైనప్పటికీ మీ యందు ఆనందించే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కష్టాలను, శ్రమలను, బాధలను బట్టి మీ పాదాల వద్ద సాగిలపడి పట్టుదలతో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ఆత్మీయంగా మమ్మను బలపరచండి తండ్రి. శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, నిత్యము మిమ్మును వెతికే వారిమిగా, మీ సన్నిధిని వెతికే వారిమిగా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మీరు కలిగినటువంటి మనసును మేము కూడా కలిగి ఉండునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. మీ దయను మాపై చూపించండి దేవా. మీ కనికరం చొప్పున మమ్మను జ్ఞాపకం చేసుకోమని, అయ్యా మీ గొప్ప కార్యములను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో మీరే వారికి సహాయం దయచేయండి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి, ఘనపరచండి తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. అత్యున్నతంగా దీవించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలు తొలగించండి దేవా. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలలో ఉండే పేదరికాన్ని, లేమిడిని తీసివేయండి దేవా. సర్వ సమృద్ధిని అనుగ్రహించండి తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు అనేకులకు సహాయం చేసేవారిగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డలందరినీ ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. అయ్యా, ఐశ్వర్యవంతులనుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి దేవా. నీ బిడ్డలైన వారందరికీ మీ సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి దేవా. వారి స్థితిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, విభేదాలను తీసివేయండి తండ్రి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. కుటుంబం అంతా రక్షణ పొందుకొని మిమ్మును సేవించే జనాంగంలో ఉండునట్లుగా సహాయం దయచేయండి. కుటుంబం అంతా ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చేయండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా ఎందరైతే ప్రభా మీ మీద ఆధారపడుతున్నారో, మీ వైపు చూస్తున్నారో, మిమ్మును వేడుకొని బ్రతిమిలాడుతున్నారో, మీ నామమున ప్రార్థన చేస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి మూలుగులను మీరు వినండి దేవా. వారి మొరలకు మీ చెవి యొగ్గండి తండ్రి. బిడ్డల ప్రార్థనలకు జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతివాడు పొందుకొనును అన్న మాటను బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము అడగక మునుపే మా అక్కరలన్నీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి మీ మీదనే ఆధారపడుచుండగా మీ సహాయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. రాకపోకలో మీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపాయాల నుంచి, ఆటంకాల నుంచి, శత్రువుల నుంచి, హాని కలిగించే పరిస్థితుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి, భద్రపరచండి, సజీవులనుగా ఉంచండి తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న ఆడబిడ్డల చుట్టూ, మగబిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు కాపాడండి. ప్రత్యేకించి ఆడబిడ్డల్ని భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి, ప్రెషర్ని తొలగించండి దేవా. అయ్యా, బిడ్డలు కూడా చక్కగా కష్టపడి చదివేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా పరీక్షలు రాసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారికి తోడయ్యుండండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, మీ సంపూర్ణమైన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన సహాయం వారికి అందించండి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తూ ఈ రీతిగా దేవా ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను సజీవులనుగా భద్రపరచండి. వారి గృహాల చుట్టూ, కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రతి పరిస్థితుల్లో కూడా నీ బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల, భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించునుగాక. God bless you.